Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu. తూర్పు కారిడార్లో తూర్పు వైపున ఉన్నటువంటి రెండు డోర్లు పెట్టినట్లయితే అది శాస్త్ర ప్రమాణం ప్రకారం కరెక్టా తప్ప? అట్లాగనే తూర్పులో ద్వారాలు పెడితే అనారోగ్యాలు వస్తాయా? అర్థమవుతుంది. అంటే మీ ఇంట్లో అనారోగ్యాలు రావటానికి తూర్పు సింహద్వారమే కారణమవుతుంది. అంటే కొన్ని సందర్భాలు అది అక్షరాల పర్ఫెక్ట్గా అదే కారణం అవుతా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఇల్లు చూడటానికి రావడం జరిగింది. ఇది మొత్తం తూర్పు కారిడారు. తూర్పు కారిడార్లో రెండు డోర్లు వచ్చినాయి. ఉత్తరంలో ఉత్తరం వైపున డోర్ వచ్చింది. అయితే ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే మనకు ఇక్కడ తూర్పు అనేది 120 డిగ్రీలు టిల్ట్ ఉందన్నమాట. 120 డిగ్రీస్ ఓరియంటేషన్లో తూర్పు ఉంది. అంటే నార్త్ 30 డిగ్రీస్ రోడ్డుతో ఉంటుంది. చాలా ప్రాంతాల్లో అట్లాగా ఉంటుంటాయి. ఇది నేను ఇటీవల కాలంలో మనకి ఇక్కడ వరంగల్ దగ్గర స్టేషన్ గన్పూర్ వచ్చినప్పుడు అక్కడ తీసుకున్నటువంటి ఇల్లు ఇది. ఇక్కడ తూర్పు అనేది రెండు ద్వారాలు ఉన్నాయి. ఇట్లా తూర్పున రెండు ద్వారాలు ఉండటం అనే కదా అసలు తూర్పులో పెట్టేటువంటి సింహద్వారం ఇది తూర్పు సింహద్వారం వీళ్ళకి. ఇక్కడ చూస్తే కనుక మనకు జాగ్రత్తగా ఇక్కడ మనం ముందుకు వెళ్తే ఇక్కడ ఇంకొక డోర్ వస్తుంది. అక్కడ ఇక్కడ రండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో డోర్ కూడా ఉంది. వంటగదిలోంచి ఎంట్రీ పెట్టారు. ఇది అర్థమవుతుంది. కానీ ఇది ఎప్పుడైతే 120 డిగ్రీలు టిల్ట్ ఉంటుందో అక్కడ ఉన్నటువంటి తూర్పు ఏదైతే ఉంటుందో, ఈ తూర్పు ఏదైతే ద్వారం ఉందో, ఈ తూర్పు ద్వారం అనేది 120 డిగ్రీలు ఉండటం వలన ఇది కరెక్ట్గా 110 డిగ్రీల్లో పడింది అనమాట. 110 డిగ్రీస్లో అంటే కరెక్ట్గా తూర్పు ఆగ్నేయంలో ఇది సింహద్వారం అయింది. ఇది ఇంకా ముందుకు జరగాలి డిగ్రీస్ ఓరియంటేషన్లో. ఇది తూర్పు ఆగ్నేయం సింహద్వారం అయింది కాబట్టి డెఫినెట్గా దీనివల్ల అనారోగ్యాలు వచ్చే అవకాశాలు 100% ఉంటాయని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి ఇట్లాంటి సన్నివేశాలు ఉన్నప్పుడు చాలా మంది ఇళ్లలో అవగాహన లేక తూర్పు ద్వారాలు పెడుతుంటారు. నేను గతంలో చాలా వీడియోలో చెప్పాను, 120 డిగ్రీస్ కనుక ఇల్లు తిరిగి ఉంటే తూర్పులో ద్వారమే పెట్టనవసరం లేదు, అంత ఇబ్బంది ఉండదు దానివల్ల. కాబట్టి ఈ సింహద్వారం అనేది మనం యూజ్ చేయకూడదు ముఖ్యంగా. దాని గురించి ఫ్యూచర్లో అట్లాంటి సందర్భాలు వస్తే ఆ డోర్ల గురించి కూడా వీడియోలు పెడతాము. కాబట్టి తూర్పు సింహద్వారం పనికి రాదు. Jai Srimannarayana.
Jai Srimannarayana. వాస్తును గురించి మీరు అనేక సందేహాలని నివృత్తి చేసుకోవాలంటే, మీ గృహాల గురించి, ఆఫీసులు, వ్యాపార సంస్థల గురించి తెలుసుకోవాలంటే, నిత్యం ప్రతిరోజు vastu tips రావాలంటే తప్పకుండా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటను ప్రెస్ చేయండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తు ఫాలో అవ్వండి. Jai Srimannarayana.